అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, శరీర సహితంగా ఏవేవి కనిపిస్తున్నాయో అవన్నీ వినాశనం అవనున్నాయి. ఆత్మలైన మనము ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందువలన మనము ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోవాలి. అన్నా అన్నా, ఓం శాంతి అన్నా. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనము అందరికీ ఏ మాటల ద్వారా తండ్రి సందేశాన్ని వినిపించవచ్చు? అందరికీ వినిపించాలి. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వమును ఇచ్చేందుకు వచ్చారు. ఇప్పుడు హద్దు వారసత్వ సమయం పూర్తి అయింది, అనగా భక్తి పూర్తి అయింది. ఇప్పుడు రావణ రాజ్యం సమాప్తమవుతుంది. మనల్ని రావణుని 5 వికారాల జైలు నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఇందులో మనము పురుషార్థం చేసి దైవీ గుణాలు కలవారిగా అవ్వాలి. కేవలం పురుషోత్తమ సంగమ యుగాన్ని అర్థం చేసుకున్న మన స్థితి శ్రేష్టంగా అవ్వగలదు. ఇప్పుడు ఆత్మిక పిల్లలు ఏం చేస్తున్నారు? అవ్యభిచారి స్మృతిలో కూర్చుని ఉన్నారు. ఒకటి అవ్యభిచారి స్మృతి, రెండవది వ్యభిచారి స్మృతి. అవ్యభిచారి స్మృతి లేక అవ్యభిచారి భక్తి ప్రారంభమైనప్పుడు అందరూ శివుణ్ణే పూజించారు. అరే చింటూ, వినాశనం అయితే తప్పకుండా జరుగుతుంది. మనము పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నాము. ఇది ఆత్మకు తెలుసు. ఇప్పుడు మనము తిరిగి వెళ్తున్నాము. అందువలన ఈ పాత ప్రపంచాన్ని, పాత దేహాన్ని కూడా వదిలేయాలని తండ్రి చెప్తున్నారు. దేహ సహితము ఈ ప్రపంచంలో కనిపించేవన్నీ వినాశనం అవుతాయి. శరీరము కూడా సమాప్తమవుతుంది. ఇప్పుడు ఆత్మలైన మనము ఇంటికి తిరిగి వెళ్ళాలి. తిరిగి ఇంటికి వెళ్లకుండా నూతన ప్రపంచంలోకి రాలేము. ఇప్పుడు మనము పురుషోత్తములుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నాము. ఈ దేవతలే పురుషోత్తములు, అత్యంత శ్రేష్టమైన వారు. నిరాకార తండ్రి తర్వాత మానవ సృష్టిలోకి వస్తే అందులో ఉన్నతమైన వారు దేవతలే. వారు కూడా మానవులే కానీ దైవీ గుణాలు కలవారు. వారే మళ్ళీ ఆసురీ గుణాలు కలవారిగా అవుతారు. ఇప్పుడు మళ్ళీ ఆసురీ గుణాల నుండి దైవీ గుణాలలోకి వెళ్లాల్సి ఉంటుంది. సత్యయుగంలోకి వెళ్ళవలసి ఉంటుంది. అన్న, అకాల మూర్తికి కూడా సింహాసనం కావాలి. అకాల సింహాసనం మానవులకే ఉంటుంది, మరి వేటికి ఉండదు. మనం అందరికీ సింహాసనం కావాలి. అకాల మూర్తి అయిన ఆత్మ ఇక్కడ విరాజమానమై ఉంది. వారు అందరికీ తండ్రి. వారిని మహాకాలుడు అని అంటారు. వారు పునర్జన్మలోకి రారు. ఆత్మలైన మనము పునర్జన్మలు తీసుకుంటాము. బాబా కల్పంలో సంగమ యుగంలో వస్తారు. భక్తిని రాత్రి అని, జ్ఞానమును పగలు అని అంటారు. ఇది పక్కాగా గుర్తించుకోవాలి. ముఖ్యమైన విషయాలు రెండు, తండ్రి మరియు వారసత్వం. తండ్రి వచ్చి వారసత్వాన్ని ఇస్తారు. చక్రవర్తి పదవి కొరకు చదివిస్తారు. అందుకే దీన్ని పాఠశాల అని కూడా అంటారు. భగవాను వాచ, భగవంతుడు నిరాకారుడు, వారికి పాత్ర కూడా ఉండాలి కదా. వారు అత్యంత ఉన్నతమైన భగవంతుడు. అందరూ వారినే స్మృతి చేస్తారు. తండ్రి చెప్తున్నారు, భక్తి మార్గంలో స్మృతి చేయని మనిషి ఎవరూ ఉండరు. ఓ భగవంతుడా, ఓ ముక్తిదాత, ఓ గాడ్ ఫాదర్ అని అందరూ హృదయపూర్వకంగా పిలుస్తారు. ఎందుకంటే వారు అందరికీ తండ్రి. అరే చింటూ, మనము ఒకప్పుడు మూలవతన వాసులుగా ఉండేవారము. పాత్ర చేసేందుకు ఇక్కడికి వచ్చాము. పిల్లలైన మనము ఆల్రౌండ్ పాత్ర చేసేవారము. కనుక ఎక్కువలో ఎక్కువ 84 జన్మలు, తక్కువలో తక్కువ ఒక జన్మ తీసుకుంటాం. కానీ మానవులు 84 లక్షల జన్మలని అనేస్తారు. అవి కూడా ఎవరికి ఉంటాయో అర్థం చేసుకోలేరు. తండ్రి వచ్చి పిల్లలైనా మనకు 84 జన్మలు తీసుకుంటారని అర్థం చేయించారు. మొట్టమొదట నా నుండి దూరమైన వారు మీరే. మొట్టమొదట సత్యయుగంలో దేవీ దేవతలే ఉంటారు. వారి ఆత్మలు ఇక్కడ పాత్ర చేయనప్పుడు మిగిలిన ఆత్మలన్నీ ఎక్కడికి వెళ్తాయి? శాంతిధామంలో ఉంటాయని కూడా మీకు తెలుసు. కావున శాంతిధామం వేరు కదా. పోతే ప్రపంచం అంటే ఇదే, ఇక్కడే పాత్ర చేస్తారు. నూతన ప్రపంచంలో సుఖప్రదమైన పాత్ర, పాత ప్రపంచంలో దుఃఖభరితమైన పాత్ర అభినయించవలసి ఉంటుంది. అన్న, కృష్ణుణ్ణి శ్యామసుందరుడు అని అంటారు. కానీ అతన్ని ఎందుకు అలా అంటారో కూడా మనుషులకు తెలియదు. ఇతడు వైకుంఠానికి అధికారిగా ఉన్నప్పుడు తెల్లగా ఉండేవాడు. తర్వాత గొల్ల పిల్లవానిగా నల్లగా అయ్యాడు. అందుకే వారిని శ్యామసుందరుడు అని అంటారు. మొదట వచ్చేది అతడే. తత్వం ఈ లక్ష్మీనారాయణుల రాజ్యము నడుస్తుంది. ఆది సనాతన దేవి దేవత ధర్మమును ఎవరు స్థాపించారు? ఇది కూడా ఎవరికీ తెలియదు. భారతదేశమునే మరచి హిందూ దేశంలో నివసించు హిందువులని చెప్పుకుంటున్నారు. నేను భారతదేశంలోనే వస్తాను. భారతదేశంలో దేవతల రాజ్యం ఉండేది, అది ఇప్పుడు ప్రాయలోపమైపోయింది. నేను మళ్ళీ స్థాపన చేసేందుకు వస్తాను. మొట్టమొదటిది ఆది సనాతన దేవీ దేవతా ధర్మం. ఈ వృక్షము వృద్ధి చెందుతూ ఉంటుంది. కొత్త కొత్త ఆకులు, మఠాలు, మార్గాలు తర్వాత వస్తాయి. వాటికి కూడా శోభ ఉంటుంది. చివర్లో వృక్షమంతా శిథిలావస్థకు వచ్చినప్పుడు నేను మళ్ళీ వస్తాను. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, అపారమైన సుఖాల ప్రపంచంలోకి వెళ్లేందుకు సంగమయుగంలో నిల్చోవాలి. సాక్షిగా అయ్యి అన్నీ చూస్తూ బుద్ధి యోగాన్ని నూతన ప్రపంచంతో జోడించాలి. బుద్ధిలో ఇప్పుడు మనము తిరిగి ఇంటికి వెళ్తున్నామని ఉండాలి. అందరికీ ప్రాణదానం ఇవ్వాలి. మానవుల నుండి దేవతలుగా తయారు చేసి సేవ చేయాలి. అనంతమైన తండ్రి ద్వారా చదువుకుని ఇతరులను చదివించాలి. దైవీ గుణాలు ధారణ చేయాలి, చేయించాలి. అన్న, ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే, శ్రేష్ఠ సమయం అనుసారము సదా శ్రేష్ఠ కర్మలు చేస్తూ వాహ్ వాహ్ యొక్క పాటలు పాడే భాగ్యశాలి ఆత్మభవ.
ఈ శ్రేష్ఠ సమయంలో సదా శ్రేష్ఠ కర్మలు చేస్తూ వాహ్ వాహ్ యొక్క పాటలు మనసులో పాడుకుంటూ ఉండాలి. వాహ్ నా శ్రేష్ఠ కర్మలు లేక వాహ్ శ్రేష్ఠ కర్మలు నేర్పించే బాబా, ఇలా సదా వాహ్ వాహ్ యొక్క పాటలు పాడండి. ఎప్పుడు పొరపాటున కూడా దుఃఖం యొక్క దృశ్యాలు చూస్తున్నా అయ్యో అని శబ్దం రాకూడదు. వాహ్ డ్రామా వాహ్, వాహ్ బాబా వాహ్. ఏదైతే స్వప్నంలో కూడా లేదో ఆ భాగ్యం ఇంట్లో కూర్చుని ఉండే లభించింది. ఈ భాగ్యం యొక్క నశాలో ఉండండి. మనసు బుద్ధిని శక్తిశాలిగా చేసుకుంటే ఎటువంటి అలజడిలోనైనా అచల్ అడోల్గా ఉంటారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఓం శాంతి. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.